Welcome to Saisivarama information channel. ఈ వీడియోలో మనం నీటి కాఠిన్యత, ఆక్సిజన్ తయారీ ధర్మాలు, నూనెల హైడ్రోజనీకరణం వంటి అంశాలు, నత్రజని, అమ్మోనియా, HNO3, ammonium లవణాలు, అమ్మోనియం తయారీ ధర్మాలు, నత్రజని స్థాపన, నైట్రేట్ల నిర్ధారణ వంటి అంశాల గురించి డిస్కషన్ చేసుకుందాం. ఈ అంశాల గురించి గతంలో అడిగిన ప్రశ్నల్ని, ప్రాక్టీస్ బిట్స్ని కూడా మనం డిస్కషన్ చేసుకుందాం. ఇది part 4 video. Part 1, part 2, part 3, part 4, ఈ నాలుగు వీడియోస్ని మీరు చూసినట్లయితే ఈ నాలుగు వీడియోస్ నుంచి మీకు డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ కెమిస్ట్రీలో 2 నుంచి 3 మార్కులు వస్తాయి. కాలికో ప్రింటింగ్లో ఉపయోగించే అమ్మోనియా లవణము. కాలికో ప్రింటింగ్లో ఉపయోగించే అమ్మోనియా లవణము. Option A ammonia sulphate, option B ammonia phosphate, option C ammonia chloride, option D ammonia diode. Answer ఏంటి అంటే ఆప్షన్ సి అమ్మోనియా క్లోరైడ్. జింక్తో గాఢ నత్రికామ్లం చర్య జరిపితే ఏర్పడే nitrogen oxide. Option A NO2, option B N2O, option C N2O3, option D NO. Answer option A NO2. Copper పై సజల నత్రికామ్లం వలన ఏర్పడే nitrogen oxide. Option A NO2, option B N2O, option C N2O3, option D NO. Answer option D NO. 18th question, I2 plus 10H3, sorry, I2 plus 10 HNO3 gives rise to 2HIO3 plus 4H2O. ఈ చర్యలో అయోడిన్ ఆప్షన్ ఏ క్షయీకరణం చెందింది, ఆప్షన్ బి రంగు కోల్పోయింది, ఆప్షన్ సి ఆక్సీకరణం చెందింది, ఆప్షన్ డి తటస్థీకరణం చెందింది. ఆన్సర్ ఆప్షన్ సి ఆక్సీకరణం చెందింది. ఆక్వారిజియా అనేది వేటి మిశ్రమం? ఆప్షన్ ఏ గాఢ HCl plus గాఢ H2SO4, option B గాఢ HNO3 plus గాఢ HCl, option C గాఢ HNO3 plus గాఢ H2SO4, option D గాఢ HNO3 plus గాఢ H3PO4. Answer ఏంటి అంటే ఆప్షన్ బి గాఢ HNO3 plus గాఢ HClనే ఆక్వారిజియా అని అంటారు.
సజల నత్రికామ్లం ఏ లోహంతో చర్య జరిపి H2 వాయువుని వెలువరిస్తుంది? Option A zinc, option B copper, option C silver, option D magnesium. Answer option D magnesium. వేరు బొడిపెలు కలిగి నత్రజని స్థాపన చేయగల మొక్క? ఆప్షన్ ఏ మొక్కజొన్న, ఆప్షన్ బి చిక్కుడు, ఆప్షన్ సి వరి, ఆప్షన్ డి వెదురు. ఆన్సర్ ఆప్షన్ బి చిక్కుడు. లెగ్యూమినేసి కుటుంబానికి చెందిన మొక్కలు వేరు బొడిపెల్లో రైజోబియం అనే బ్యాక్టీరియాని కలిగి ఉంటాయి. ఈ బ్యాక్టీరియా వలన వేరు బొడిపెల్లో నత్రజని స్థాపన అనేది జరుగుతుంది. చిక్కుడు అనేది లెగ్యూమినేసి కుటుంబానికి చెందిన మొక్క కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ బి చిక్కుడు. నత్రజని స్థాపించగల bacteria? Option A ammonifying bacteria, option B nitrosifying bacteria, option C సహజీవన bacteria, option D nitrifying bacteria. నత్రజని స్థాపించగల బ్యాక్టీరియా అనేది ఏ రకానికి చెందిన బ్యాక్టీరియా అని అడిగారు. ఆన్సర్ ఆప్షన్ సి సహజీవనానికి చెందిన బ్యాక్టీరియా అండి. ఈ బ్యాక్టీరియా అనేది రైజోబియం బ్యాక్టీరియాని నత్రజని స్థాపన చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది వేరు బొడిపెల నుంచి అంటే లెగ్యూమినేసి కుటుంబానికి చెందినటువంటి మొక్కతో ఈ బ్యాక్టీరియా అనేది సహజీవనం చేస్తుందండి. వెండి బంగారం శుద్ధిలో వాడే ఆమ్లం? Option A H2SO4, option B HCl, option C H3PO4, option D HNO3. వెండి బంగారం శుద్ధిలో వాడే ఆమ్లం ఏంటి అంటే ఆప్షన్ డి HNO3. Haber పద్ధతిలో ఉపయోగించే ఉత్ప్రేరకం? Option A nickel, option B ferrous, option C molybdenum, option D platinum. Answer option B ferrous. Lead నైట్రేట్ని వేడి చేస్తే వెలువడే వాయువు? Option A NO, option B N2O, option C N2O3, option D NO2. Answer option D NO2. ఇంతవరకు చెప్పుకున్నవి ప్రాక్టీస్ బిట్స్ అండి. నీటి కాఠిన్యత, ఆక్సిజన్ తయారీ ధర్మాలు, నూనెల హైడ్రోజనీకరణం, HNO3, ammonia, ammonia లవణాలు, తయారీ ధర్మాలు, నత్రజని స్థాపన, నైట్రేట్ల నిర్ధారణ. ఈ టాపిక్స్ నుంచి గతంలో అడిగిన ప్రశ్నల్ని ఇప్పుడు చెప్పుకుందాం. సోడియం నైట్రేట్ను పరీక్ష నాళికలో తీసుకుని వేడి చేస్తే పరీక్ష నాళికలో మిగిలి ఉండే పదార్థం? Option A sodium nitrate, option B NO2, option C O2, option D ఏదీ కాదు. Answer option A sodium nitrate.
ఫాస్ఫారిక్ ఆమ్లం యొక్క సంకేతం? Option A H3PO4, option B H3PO3, option C HPO3, option D H2SO4. Answer option B H3PO4. తాత్కాలిక కాఠిన్యత గల నీటిని మరిగిస్తే వెలువడే పదార్థం? Option A CaCO3, option B నీరు, option C CO2, option D అన్ని. ఆన్సర్ ఆప్షన్ డి అన్ని. తాత్కాలిక కాఠిన్యత గల నీటిని మరిగిస్తే CaCO3, నీరు, CO2 అనే పదార్థాలు విడుదలవుతాయి. నీటి శాశ్వత కాఠిన్యతకి కారణం? కాల్షియం మెగ్నీషియంల సల్ఫేట్స్ కార్బోనేట్స్, కాల్షియం మెగ్నీషియంల sulphates chlorides, option C calcium మెగ్నీషియంల bicarbonates, option D calcium మెగ్నీషియంల nitrates. Answer option B calcium మెగ్నీషియంల sulphates chlorides. నీటి శాశ్వత కాఠిన్యతకి కారణం calcium sulphate, calcium chloride, magnesium sulphates, magnesium chlorides. Answer ఏంటి అంటే ఆప్షన్ బి కాల్షియం మెగ్నీషియంల సల్ఫేట్స్ క్లోరైడ్స్. నీటి కాఠిన్యత, ఆక్సిజన్ తయారీ ధర్మాలు, నూనెల హైడ్రోజనీకరణం వంటి అంశాలు, నత్రజని, అమ్మోనియా, HNO3, ammonium లవణాలు, అమ్మోనియం తయారీ, అమ్మోనియా ధర్మాలు, నత్రజని స్థాపన, నైట్రేట్ల నిర్ధారణ వంటి అంశాలకు సంబంధించి 4 పార్ట్స్గా నేను 4 వీడియోస్ అప్లోడ్ చేశాను. ఈ 4 వీడియోస్ నుంచి 2 నుంచి 3 మార్కులు DSC school assistant కెమిస్ట్రీలో వస్తాయి. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ అయిన Saisivarama ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.